హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva soul. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో భాగం మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటే చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share the channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. రాజు, ఎరా గోపాల్, హాస్టల్లో అందరికన్నా నీ దగ్గర డబ్బులు బాగా ఉంటాయి ఎలా? గోపాల్, రాస్తుంటే వస్తుంటాయిరా. రాజు, ఏమిటి కథలు కవితలునా? గోపాల్, అబ్బే కాదు, మా నాన్నకి ఉత్తరాలు. భ్రమ, ఈ పెయింటింగ్లు మహా అద్భుతంగా ఉంది, దీనికి ప్రథమ బహుమతి ఇస్తున్నాం ప్రకటించారు మోడర్న్ ఆర్ట్ నిర్వాహకులు. సారీ సార్, అది పెయింటింగ్ కాదు, పాన్ తిని పొరపాటున గోడ మీద వేసిన బొమ్ము అది, వివరించాడు పెయింటర్. నా దగ్గర ఫోన్ నెంబర్ల బుక్ ఉంది, కానీ అందులో ఉన్నవాళ్ళెవరో ఒక్కోసారి మర్చిపోతుంటాను అన్నాడు మతిమరుపు ప్రొఫెసర్. అక్కడే ఉన్న ఇంకో మతిమరుపు ప్రొఫెసర్, ఇట్లాంటిదే నా అనుభవం కూడా. నా బుక్కులో ఒక వ్యక్తి పేరు, అడ్రస్సు, ఫోన్ నెంబరు కనిపించింది. అతనెవరో తెలుసుకోవడానికి ఫోన్ కొట్టాను అన్నాడు. మరి అతనెవరో తెలిసిందా? తెలిసింది. అతనెవరో కాదు, నా మొదటి భార్య రెండో భర్త చెప్పాడు బుర్రగోక్కుంటూ. ఇద్దరూ ఇద్దరే. ఇద్దరు స్నేహితులు బట్టలు కొందామని ఓ షోరూంకి వెళ్ళారు. అందులో ఓ నిలువెత్తు అద్దం ఉంది. దానిలోకి చూసుకుంటూ మొదటివాడు అన్నాడు, ఈ ముఖాన్ని ఎక్కడో చూసినట్లుగా ఉంది, కానీ ఎవరో గుర్తుకు రావడం లేదురా. ఎవరో చూద్దామని కుతూహలంతో రెండోవాడు అతడిని నెట్టేసి అద్దం ముందుకొచ్చాడు. ఓరి వెంగళాయి, ఇది నేనే అని మొదటివాడిని సందేహం తీర్చాడు. జుర్మానా. ఆ సినిమా విమర్శకుడికి కార్పొరేషన్ వారు 100 రూపాయలు జుర్మానా విధించారు. ఎందుకట? ఆ పలానా చిత్రం చెత్తగా ఉందని విమర్శిస్తూ రాశాడట. పాటల మీద అభిమానం తప్పితే పాడడం ఏమాత్రం చేతగాని ఓ అబ్బాయి హిందీ పాటల పోటీ వేదిక మీదకొచ్చి మైకు పట్టుకున్నాడు. వణుకు మొదలైంది. ఏ పాట గుర్తుకు రావడం లేదు. ఈలలు గోలలు మొదలయ్యాయి. ఒకసారి గొంతెత్తాడు. దిల్ దివానా అన్నాడు. ఆ అరుపునకు అంతా సైలెంట్ అయ్యారు. దిల్ దివానా దిల్ సజనాకి మానేనా మానేనా మానేనా. ఆ తర్వాత ప్రేక్షకుల్లోంచి మానేయ్ మానేయ్ అని కేకలు వినపడి మానేశాడు. ఫీలింగ్. మీ కవితలు వింటుంటే మనసులో ఓ ఫీలింగ్ కలుగుతుంది. ఏమిటో ఆ ఫీలింగ్? ఇంకా ఎందుకు బతికి ఉన్నానా అన్న ఫీలింగ్. సుమంత్ గిటారు వాయిస్తున్నాడు. అనంత్ వింటున్నాడు. వాయిస్తున్న గిటారు సుమంత్ ఆపి, నేనెలా వాయిస్తున్నాను అద్భుతం, నువ్వు టీవీ ప్రోగ్రాం ఇవ్వచ్చు. అవునా, అంత బాగా వాయిస్తున్నానా? కాదు, అక్కడైతే నేను ఛానల్ మార్చుకునే అవకాశం ఉంటుందని.
ఏంటి తేడా? సుబ్బారావు, ఆఫ్టర్ ఆల్ ఓ కథ రాసి అందరి ముందు రచయితనని చెప్పుకుంటున్నావట. రామారావు, ఏం నువ్వు మాత్రం ఒక బిడ్డని కని అందరితో తండ్రినయ్యానని చెప్పుకోవడం లేదు? గోపి, నీకు రెండు బహుమతులు వచ్చాయి కదా, దేనికి? ఒకటి నాకు జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉందని ఇచ్చారు, మరి రెండవది? అదే గుర్తుకు రావడం లేదు. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.